అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్లు ఇక ఇంటికే వీరందరికీ కూడా పెన్షన్లు రద్దు. మార్చి నెల, ఏప్రిల్ నెల పెన్షన్లు రెండు ఒకేసారి కూడా పంపిణీ అంటూ వార్తలు వస్తున్నాయండి. దీనికి సంబంధించి వీడియో రూపంలో క్లారిటీగా తెలుసుకుందామని నేను చెప్తానండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. నేను చెప్పేటువంటి ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది, మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్లు అయితే ఇక ఇంటికే ఇవ్వబోతున్నారట. మార్చి, ఏప్రిల్ నెలకు సంబంధించి రెండు నెలల పెన్షన్లు ఒకేసారి ప్రభుత్వం అందించబోతుందట. ఒకసారి క్లారిటీగా చూసుకున్నట్లయితే మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు ఆల్రెడీ డిసెంబర్ ఏడు తారీఖున ప్రభుత్వం ఏర్పడింది. మార్చి ఇరవై తారీఖున డిసెంబర్ నెల పెన్షన్ ఇచ్చారు. ఇక జనవరి నెల పెన్షన్ అనేది మనకు ఫిబ్రవరిలో ఇచ్చారు. ఫిబ్రవరి నెల పెన్షన్ అనేది మార్చిలో ఇచ్చారు. మార్చిలో పెన్షన్ అనేది ఫిబ్రవరి అనగా ఏప్రిల్లో ఇస్తారన్నమాట. సో తెలంగాణలో ఇప్పటికే ఎలక్షన్ కోడ్ అయితే వచ్చేసింది. పెన్షన్లు ఆగుతాయని చాలా మందికి మీకున్న సమస్య. ఆ పెన్షన్లు అయితే ఆగవండి, అందరికి కూడా అందిస్తారు. సో మరి కొత్త వాళ్ళ పెన్షన్ల సంగతి ఏంటి అనేది చాలా మంది కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్ కోడ్. ఇక తెలంగాణలో పెరిగిన ఆసరా పెన్షన్లు అనగా ఏప్రిల్ నెలది మార్చి నెలకు సంబంధించి ఇంటింటికే పంపిణీ అయితే చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయంటూ వార్తల కథనాలు అయితే వస్తున్నాయండి. సో ఇందులో అవకాశం అయితే ఉందట. సో పాత పెన్షన్లు ప్రభుత్వం అయితే అందిస్తుంది, అనగా రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. కొత్త పెన్షన్లు, పెరిగిన పెన్షన్లు దేవుడెరుగు మాట, కానీ పాత పెన్షన్లు అయినా టైంకి ఇవ్వడం లేదని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అంటూ ఉన్నారన్నమాట అండి. ఇక తెలంగాణలో వరంగల్ సంబంధించిన జిల్లాకు సంబంధించి సదరం స్లాట్లు ఏదైతే ఉన్నాయో అవైతే ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. క్యాంపులు కూడా నిర్వహిస్తున్నారు. మీ సేవలోకి వెళ్ళి మీరు స్లాట్ అయితే బుక్ చేసుకొని తర్వాత మీరు మెడికల్ సంబంధించి ఏదైతే ఉందో ఆ ఆసరా పెన్షన్లు పొందడానికి అర్హులుగా గుర్తించడానికి అది ఉపయోగపడుతుంది కాబట్టి కొన్ని జిల్లాల్లో ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి విడుదల చేస్తూ ఉంది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంకా ఆసరా పెన్షన్లు అనేది మార్చి, ఏప్రిల్ నెల పెన్షన్లు ఒకేసారి ఇంటికైతే ఇస్తారట. సో అనే విధంగా వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. చూద్దాం మరి ఎంతవరకు ఇస్తారు, ఇప్పటి వరకు ఎంతవరకు పెన్షన్లు అనేది తీసుకున్నారు. సో ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ టైం అనేది గడుస్తూ పోతుంది కాబట్టి ఇంకా ఆసరా పెన్షన్లు కనుక మీరు తీసుకోకపోతే దయచేసి వెళ్ళి తీసుకోండి. ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా తెలియదు కాబట్టి చాలామంది అంటున్నారు ఏంటంటే ఆసరా పెన్షన్లు అనేది పెంచినవి కాస్త కోస్త పెంచితే బాగుండేది, కొత్త పెన్షన్లో ఊసే లేకుండా పోయింది, వాటి గురించి కూడా ప్రభుత్వం పట్టించుకుంటే బాగుంటుందని అంటూ ఉన్నారండి. ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు పాతవి ఈ రెండు అనగా ఇస్తారా కొత్తవి ఇస్తారా అనేది ఒక డౌట్ అయితే ఉంది. అప్డేట్ అయితే దీనికి సమాచారం లేదు. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలు ఆసరా పెన్షన్లకు వచ్చిన వెంటనే నేను మీకు వీడియో రూపంలో.